పసిపిల్లలకి స్నానం చేయించేటప్పుడు ఈ 8 విషయాలు గుర్తుపెట్టుకోండి. పిల్లలకి ఎలాంటి వాటర్తో స్నానం చేయించాలి? ఎప్పుడూ గోరువెచ్చని నీళ్లతో మాత్రమే స్నానం చేయించాలి. ఎలా చెక్ చేయాలి? మనం మోచేతిని వాటర్లో ముంచి బేబీ కంఫర్టబుల్ టెంపరేచర్ అనుకుంటే మనం స్నానం చేయించాలి. రెండో విషయం, పిల్లలకి ప్రతిరోజు స్నానం చేయించాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ చలికాలం, వానాకాలంలో 2-3 రోజులకు ఒకసారి స్నానం చేయించినా పర్లేదు. ఇంకా కొంతమంది ప్రతిరోజు 2 సార్లు స్నానం చేయిస్తుంటారు. అట్లా చేయించడం వల్ల ఏం ఉపయోగం లేదు, బేబీ స్కిన్ పాడవుతుంది అంతే. పిల్లలకి గీజర్ వాటర్ పోయాలా, హీటర్ వాటర్ పోయాలా, లేకపోతే మామూలు కాచల్లాచి నీళ్ళు పోయాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఏ వాటర్ అయినా పర్లేదండి, గీజర్ వాటర్ అయినా కూడా పర్లేదు, గోరువెచ్చని నీళ్ళు అయితే చాలు. నాలుగో విషయం, పిల్లలకి స్నానం చేయించేటప్పుడు కొంతమంది నోట్లోంచి చేతులు పెట్టి కఫం లాగడం గానీ, ముక్కు ఛేదించడం గానీ చేస్తుంటారు. ఇట్లాంటి అస్సలు చేయొద్దు. పిల్లలకి స్నానం చేయించేటప్పుడు తల ఎప్పుడు ఎత్తులో ఉండాలి. బాడీ వరకు వాటర్ పైనుంచి కిందకి జారేలాగే స్నానం చేయించాలి. చెవులోకి ముక్కులోకి నీళ్ళు వెళ్ళకుండా స్నానం చేయించడం చాలా ముఖ్యం. పిల్లలకి స్నానం ఎంతసేపు చేయించాలి? పిల్లలకి స్నానం 5 నిమిషాల లోపే పూర్తి చేసేయాలి. ఎక్కువసేపు స్నానం చేయడం వల్ల స్కిన్ డ్యామేజ్ అవుతుంది. బేబీస్ లో టబ్ బాత్ చేయించొచ్చా? అంటే టబ్ లో కూర్చోబెట్టి స్నానం చేయించొచ్చా? ఎస్ అండి, బేబీస్ టబ్ బాత్ కూడా చేయించొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, టబ్ లో వాటర్ లెవెల్ 5 సెంటీమీటర్సే ఉండాలి. అంటే బేబీ తొడ సగం వరకు తడిచేంత వాటరే ఉండాలి టబ్ లో. అంతకంటే ఎక్కువ వాటర్ తో టబ్ బాత్ చేయించొద్దు. పిల్లలకి స్నానం అయిపోయిన తర్వాత ఎలా డ్రై చేయాలి? ఓన్లీ మెత్తని టవల్ తో పై పైన అద్ది మాత్రమే డ్రై చేయాలి. బాగా రబ్ చేసి రబ్ చేసి డ్రై చేయకూడదు. అలా డ్రై చేస్తే స్కిన్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. Baby skin care video series ఇది ఫస్ట్ వీడియో. ఏ సోప్ వాడాలి, ఎట్లాంటి లోషన్ వాడాలి, ఎట్లాంటి క్రీమ్ వాడాలి అని నెక్స్ట్ వీడియోలో చూడండి.